నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశానికి సంబంధించి గత సంవత్సరంలో ఇదే సర్వే సంస్థ మనం చూసుకుంటే ఒక నివేదికను జారీ చేసింది. కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు సంతోషంగా ఉన్నారు కానీ ప్రవాసులు లేరని చెప్పేసి 2025లో కూడా ఆ యొక్క సంస్థ తన యొక్క తాజా నివేదికను విడుదల చేసింది. అలాగే దీనికి సంబంధించి చాలా మంది కువైటీలు ఆనందిస్తూ ఉన్నారని చెప్పేసి కువైట్ ప్రముఖ రచయిత నేహౌద్ ఆల్ ఎగౌట్ గారు తన యొక్క కాలంలో అయితే రాయడం జరిగింది. అలాగే ఆమె మాట్లాడుతూ ఇదేమి పెద్ద విషయం కాదని చెప్పేసి ఆనందం లేకుండా శాంతి ఎక్కడి నుంచి వస్తూ ఉందని చెప్పి ఆమె ప్రశ్నించింది. చాలా మంది కువైటీ ప్రజలు కువైట్లో సంతోషంగా ఉన్నారు, ఎందుకంటే మేము సుఖంగా జీవిస్తూ ఉన్నాము, మేము ఒక సంక్షేమ రాజ్య పాలనలో పౌరులుగా ఉన్నాము, మా ప్రభుత్వం మాకు అనేక సౌకర్యాలు మరియు సేవలను అందిస్తూ ఉందని ఆమె చెప్పింది. కానీ భౌతిక సౌకర్యం ఆనందాన్ని తెస్తుందా అనేది ప్రశ్నార్థకంగా మారిందని చెప్పేసి కువైట్లో నివసించే ప్రవాసుల సంగతి ఏమిటి, వాళ్ళు నిజంగా సంతోషంగా కువైట్లో ఉన్నారని చెప్పేసి ఆమె ప్రశ్నించడం జరిగింది. అలాగే ఆమె మాట్లాడుతూ కువైట్లో స్మగ్లర్లు మరియు మానవ అక్రమ రవాణాదారులు ఇప్పటికీ నేరాలు చేసి ఆ యొక్క నేరాల నుంచి తప్పించుకుంటూ ఉన్నారని చెప్పేసి కువైట్లో అక్రమ నివాసితులు, అక్రమ ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వీరిలో చాలా మంది అక్రమ రవాణా బాధితులని చెప్పేసి బహిష్కరణకు గురవుతూ ఉన్నారని చెప్పి ఆమె ప్రస్తావించింది. అంతేకాకుండా వారు యజమానుల పైన చట్టబద్ధంగా ఆధారపడిన పురాతన కఫాలా వ్యవస్థ, కఫీల్ వ్యవస్థ ఏదైతే ఉందో దాని ద్వారా నియమించబడిన గృహ కార్మికుల గురించి కూడా ఆమె ప్రస్తావించడం జరిగింది. పురాతన కఫీల్ వ్యవస్థ ఏదైతే ఉందో దానివల్ల కువైట్లోని ఇళ్లల్లో పనిచేసే గృహ కార్మికులు కూడా సంతోషంగా లేరని చెప్పి ఆమె వెల్లడించింది. ఈ కఫీల్ వ్యవస్థ ఏదైతే ఉందో దీని మీద ఆధారపడడం తప్పని చెప్పేసి, అలాగే ఇది ప్రజలను బానిసలుగా మారుస్తూ ఉంది. దీనివల్ల కార్మికులు బయటికి వెళ్ళడానికి అనుమతి అవసరం. సాధారణంగా వారానికి ఒక రోజు సెలవు ఇవ్వాల్సి ఉంటుంది, కానీ యజమానులు ఇవ్వడం లేదని చెప్పేసి, వాళ్ళు అదృష్టవంతులైతే తప్ప యజమానులు మంచివారు దొరకడం లేదని చెప్పేసి, అలాగే చాలా మంది కార్మికులు ఎవరైతే ఉన్నారో గాయాల పాలవుతూ ఉన్నారని చెప్పేసి వాళ్ళను పట్టించుకోవడం లేదు. వాళ్ళ యొక్క పాస్పోర్ట్లు లాక్కొని వాళ్ళు బానిసలుగా, వీళ్ళు యజమానులుగా చలామణి అవుతూ ఉన్నారని చెప్పేసి ఈ ధోరణి మారాలని చెప్పేసి ఆమె వెల్లడించింది. ఒక ప్రాంతంలో అత్యంత శాంతియుత దేశంగా మనం ఒక దేశాన్ని సూచించేటప్పుడు ఇటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిగణలోకి తీసుకోవాలని చెప్పి ఆమె అడుగుతూ ఉంది. ఎందుకంటే గాని కువైట్లోని కువైటీ పౌరులు మాత్రం సంతోషంగా ఉంటే సరిపోదని చెప్పేసి కువైట్ భూమి మీద నివసించే ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నప్పుడే కువైట్ దేశం స్వర్గంలా బయటి ప్రపంచానికి కనిపిస్తూ ఉందని చెప్పి ఆమె వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.